ఈ సమావేశం ఫలవంతం అవ్వాలి. అఖిల భారత పద్మశాలి సంఘానికి అందరి మీద సమానమైనటువంటి పద్మశాలి అయినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా సమానమైనటువంటి ప్రేమను చూపించేటువంటి సంఘం తప్ప ఎవరి మీద పక్షపాతం, మన సంఘం బయట ఉన్నటువంటి పద్మశాలి మీద కూడా సమానమైనటువంటి ప్రేమ గౌరవం కలిగినటువంటి సంఘమే అఖిల భారత పద్మశాలి సంఘం. అందరినీ మనం ఏదైనా ఒకటి ఆశించినప్పుడు మనం దాని దగ్గరికి వెళ్ళాలి తప్ప అది మన దగ్గరికి రాదు. అది మొట్టమొదటి గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నేను ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రశ్నిస్తాను, మీరు ఏం చేశారు కోస్తాంధ్ర పద్మశాలి సంఘం లేదా రాయలసీమ పద్మశాలి ఎవరికైనా ఎమ్మెల్యే ఇప్పించారా, ఎవరికైనా ఎమ్మెల్సీ ఇప్పించారని ఒక ముఖం మీద అడుగుతున్నారు. అడిగితే ఏం సమాధానం చెప్పాలి అనేటువంటిది ఒకటి వచ్చింది. నిజంగా గతంలో ఎప్పుడైనా సరే ఎవరైనా నాకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించండి అని ఈ సంఘం దగ్గరికి ఎవరైనా వచ్చారా? నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, నా దగ్గరికి ఇంత డబ్బు ఉంది, లేకపోతే నాకు ఈ ఉన్నటువంటి వాతావరణంలో ఉందని ఎవరైనా ముందుకు వచ్చారా? రాకుండానే నేను లాస్ట్ కిందసారి ఎలక్షన్లో కూడా అడిగాం, అయ్యా జిల్లా స్థాయిలో మనం సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం, ఎంపీటీసీలు జడ్పీటీసీలు కావాలనుకునేటువంటి వాళ్ళందరినీ కూడా మనం ముందుకు తీసుకెళ్తాం, మీరు వచ్చి ముందుకు రండి అంటే మీరు ఏమి ఆశిస్తే మనం అక్కడికి వెళ్ళాలి. అంతేగాని ప్రైవేట్గా మీటింగులు పెట్టి మనం అది కావాలి ఇది కావాలంటే రావు.
మీరే సాక్ష్యంగా తిరిగాము, ఎంతమంది కోసం తిరిగాము.
మేము ధనంజయ్ గారు నేను కూడా కొంతమంది దగ్గరికి వెళ్ళాం, అయ్యా మనకి ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ వస్తుంది, మీరు నిలబడతారా అని. నిలబడతారంటే ఒక ఆయన నేను వారం తర్వాత చెప్తానని, ఒక ఆయన నేను నా దగ్గర ప్రస్తుతం మా పిల్ల పెళ్ళి ఉందంటే నేను ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం నిలబడతానని ఒకరు, ఇలా రకరకాల సమాధానాలు చెప్పారు తప్ప ఎవరు ముందుకు రాలేదు. రాజకీయంగా కులాన్ని ఎదిగే విధంగా చేయాలంటే పునాది నుంచి కూడా మీరు రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, రేపు కౌన్సిలర్ ఎన్నికలు వస్తున్నాయి, రేపు కార్పొరేటర్ ఎన్నికలు వస్తున్నాయి. మీరు ఎంతమంది మీ వార్డు మీటింగ్లు పెట్టారు? మీ వార్డుల్లో సమావేశాలు జరగకుండా, మీ గ్రామాల్లో పద్మశాలి సమావేశాలు జరగకుండా, మీ జిల్లా స్థాయి సమావేశాలు జరగకుండా మనం ఏదో ఇక్కడికి హాయ్ అంటూ విజయవాడ కదా చూసేద్దామని ఇక్కడికి మీటింగ్కి వచ్చినంత మాత్రంలో మన కుల సంఘాలు బలపడవు, మనకు రావాల్సిన పదవులు కానీ మన కోరికలు కానీ తీరవు. ఇవన్నీ తీరాలంటే గ్రౌండ్ రూట్లో మనం బలంగా ఉన్నాం. మనం లేకపోతే అక్కడ ఎమ్మెల్యే లేడు, మనం లేకపోతే అక్కడ ఎంపీటీసీ లేడు, మనం లేకపోతే అక్కడ జడ్పీటీసీ లేడు అనేటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసినప్పుడే ఖచ్చితంగా మనకు రావాల్సినవన్నీ వస్తాయి. ఆ రోజు నాయకులందరూ మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఆ దిశగా మీరు పనిచేయాలా. ఈ రాష్ట్ర స్థాయి సంఘం ఏర్పాటు చేయడం కోసం సంవత్సరం పట్టిగా జీవి నాగేశ్వరరావు గారు కానీ లక్ష్మీనారాయణ గారు కానీ అనేక కోణాల్లో ఆలోచించి అనేక మందితో మాట్లాడి చర్చలు జరుపుతున్నాం, ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేటువంటి విషయంలో. అయితే అందరికీ ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే ప్రాథమికంగా అసలు ఆల్రెడీ ఈ పేరుతో చాలా సంఘాలు ఏర్పడ్డాయి, అవి నిలబడతాయా, ఉంటాయా, వెళ్ళిపోతాయా? 6 నెలలు ఉంటాయా, 3 నెలలు ఉంటాయా? అయితే ఎంతమంది కొత్త కొత్త వ్యక్తులు ఇందులోకి వస్తారు? వచ్చినట్టు వాళ్ళు నిజంగా సేవ చేయడానికి వస్తారా, ఇతర పనుల మీద వస్తారా? ఇటువంటి డౌట్లు చాలా మంది వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎంతో రాయలసీమ పద్మశాలి సంఘం నాయకులు చాలా మంది మాట్లాడారు. మేము పులంపేటలో 100 ఏళ్ళ క్రితమే పద్మశాలి సంఘాన్ని పెట్టి మా రాయలసీమకి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఈ పద్మశాలి సంఘాలకి మాకు అటువంటి ఈ అఖిల భారత పద్మశాలి సంఘాన్ని మేమే నెలకొల్పినటువంటి ఒక భావంతో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ తాలూకా సంఘం తాలూకా అస్తిత్వాన్ని మేము ఎలా పోగొట్టుకోగలం ఉన్న పరంగా, దీన్ని నమ్మి మీ మాట నమ్మి మేము రద్దు చేసుకుంటే మా భవిష్యత్తు ఏంటి అనేటువంటి ఒక క్వశ్చన్ మన ముందు పెట్టడం జరిగింది. అయితే ఇటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా ఒకేసారి సమాధానం రాదు. కాబట్టి తాత్కాలికంగా, సమయం తక్కువ ఉంది కాబట్టి చెప్తున్నాను, తాత్కాలికంగా ఈరోజు ఒక రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, కోస్తాంధ్ర పద్మశాలి సంఘంలో కొంతమంది సభ్యులతోటి ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఈ సంఘం బలోపేతం చేసినట్టు విధంగా ముందుకు నడిచినట్లయితే ఖచ్చితంగా ఒక శాశ్వతమైనటువంటి సంఘాన్ని రానున్నటువంటి క్రమంలో అవసరమైతే 2 సంఘాలు రద్దు చేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడానికి అయితే అఖిల భారత పద్మశాలి సంఘం తర్వాత ఆలోచన చేస్తుంది. తర్వాత అఖిల భారత సంఘం పరిధిలో కొన్ని ఉంటాయి. ఇక్కడ నేను కోస్తాంధ్ర పద్మశాలి సంఘంలో ఉన్నాను లేదా రాయలసీమ సంఘంలో పద్మశాలి సంఘంలో ఉన్నానంటేనే వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానాలకు మాత్రమే అఖిల భారత పద్మశాలి సంఘం బాధ్యత వహించగలరు తప్ప ఇంకా వేరు వేరు చోట్ల మీరు తీసుకున్న తీర్మానాలకి లేకపోతే వేరే చోట్ల జరిగినటువంటి దీనికి అఖిల భారత పద్మశాలి సంఘం బాధ్యత ఎలా వహించగలదు? వాళ్ళ పరిధి ఏంటి? మీరు మనం ఇటు ఒక కోస్తాంధ్ర పద్మశాలి సంఘం తరఫున ఒక తీర్మానం చేసి వాళ్ళు పంపితే ఆ తీర్మానం మీద చర్చించగలుగుతారు. రాయలసీమ ప్రాంతీయ సంఘం నుంచి ఒక తీర్మానం పంపితే దాని మీద చర్చించగలుగుతారు. అందుకే వ్యక్తుల యొక్క నిర్ణయాలు ఉండవు, సంఘాల నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి మనం ఒక సంఘంగా ఉన్నాం కాబట్టి మన అభిప్రాయాన్ని సంఘం ముందు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. దాని మీద ఒక నిర్ణయం రాబోతుంది. కాబట్టి మంచి జరుగుతుందనే ఆశ ఈరోజు ఈ సమావేశంలో ఆశిస్తున్నాం.